ప్రతి ఒక్క హిందువుకి ఈ రహస్యం తెలియాల్సిందే. ఈ భూమిపైన ఉన్న ప్రతి ఒక్క గుడిలో ఒక రహస్యం దాక్కుని ఉంది. అదేంటో తెలిసిన తర్వాత మీరు షాక్ అవుతారు. జాగ్రత్తగా వినండి. శ్రీకృష్ణుడు, శ్రీ విష్ణువు దేవుళ్ళే గాని వాళ్ళు కూడా ఈ భూమిపైన రావడానికి ఒక అమ్మ గర్భంలో నుంచే వచ్చారు. ఈ మనుష్యలోకానికి రావడానికి ఒక అమ్మ గర్భం తప్ప వేరే మార్గమే లేదు. కానీ మన ఋషిమునులు ఇలాంటి ద్వారాన్ని కనిపెట్టారు. ఆ చోటు నుంచి మనం మానవలోకం నుంచి దైవలోకాన్ని ఫీల్ చేయగలం. ఆ చోటు వచ్చేసి గుడిలో ఉన్న గర్భగుడి. temple లోపల దేవుడున్న రూమ్ ని గర్భగుడి అని అంటారు. గర్భగుడి అచ్చం అమ్మ గర్భంలానే ఉంటుంది. అందుకే గర్భగుడి అని పేరిచ్చారు. పెద్ద పెద్ద గుడులలో మనకి గర్భగుడి లోపల ఎంట్రీ కూడా అవ్వనివ్వరు. మరి మీరు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న ఏ చిన్న గుడి అయినా సరే, ఏ దేవుడి గుడి అయినా సరే గర్భగుడి లోపల వెళ్ళి ధ్యానం చేయండి. ఒకరోజు ధ్యానం చేస్తే సరిపోదు, కంటిన్యూగా 9 నెలలు ధ్యానం చేసిన తర్వాత మీ ఆత్మ పరమాత్మలా మారుతుంది. మీ ఆత్మకు హయ్యర్ స్పిరిచువల్ పవర్స్ అనేవి ఫీల్ అవుతారు. అందుకే గర్భగుడి చాలా జాగ్రత్తవంతమైన చోటు.